గ్రామ సచివాలయాల పరిధిలో పనిచేస్తున్న విలేజ్ ఎనర్జీ అసిస్టెంట్లు తమ గోడును కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముందు ఏకరవు పెట్టారు. గత ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలను తీసుకువెళ్లినప్పటికీ ఆ సర్కార్ చెవికెక్కించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసిన ఎనర్జీ అసిస్టెంట్లు మంత్రి సుభాష్ ను కలుసుకుని వినతి పత్రం అందజేశారు. తమ డిమాండ్లను యూనియన్ నాయకులు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో division president K Veerababu, secretary Suryanarayana, కోశాధికారి గోవిందరాజు, పి సత్యరాజేష్, పి గోవిందరాజులు పాల్గొన్నారు.
నా పేరు G Suryanarayana, Ramachandrapuram division J L M grade two junior linemen అండి. ఈరోజు మా డివిజన్ తరపున A P state energy assistants association తరపున మేము మన కార్మిక శాఖ మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత సార్ని కలిసాము. కలిసిన తర్వాత వినతి పత్రం ఇచ్చిన తర్వాత సారు మరి మా సమస్యలపై స్పందించి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము, మీ సమస్యను స్పందిస్తా పరిష్కరిస్తాము అని తెలియజేశారు, హామీ ఇచ్చారు. అలాగే మాకున్నటువంటి సమస్యలు మా సచివాలయం నుంచి తీసి డిపార్ట్మెంట్కి కలిపి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అలవెన్స్లు, ప్రమోషన్ ఛానలు, ట్రాన్స్ఫర్సు ఈ విషయాలు మరి మాకు అంది దాంట్లో మాకు సహాయం చేయమని మినిస్టర్ గారిని కోరామండి. కోరితే మరి స్పందించారు, బాగా సానుకూలంగా స్పందించి సమస్యను పూర్తిగా విన్నారు. విన్న తర్వాత మా విద్యుత్ మినిస్టర్ గారితో కూడా మేము మాట్లాడదాము, మీరు విజయవాడ వచ్చి కలవండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య కాబట్టి రాష్ట్ర వ్యాప్త నాయకులతో మాట్లాడి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి చెప్పారండి. చెప్పిన మీదట మేమందరం కూడా మరి సార్కి కృతజ్ఞత చెల్లించి వచ్చాము. కాబట్టి మా సమస్య త్వరలో పరిష్కరిస్తారని ప్రభుత్వం కూడా స్పందించి మాకు న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాము.